ఈ ఏడాది వేసవి మండుతోంది. మార్చి మొదటి వారం నుంచి ఎండలు మండిపోతోంది. ఉదయం ఏడు గంటల నుంచే భానుడు సెగలు కక్కుతున్నాడు. దీంతో ప్రజలు అసౌకర్యానికి గురవుతున్నారు. దేశవ్యాప్తంగా ఎండలు ముదురుతున్నాయి. నలభై ఎనిమిది డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదవుతుండడం ఆందోళన కలిగిస్తోంది. ప్రధానంగా ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్లో తీవ్రస్థాయి ఉష్ణోగ్రత పరిస్థితులు నెలకొని ఉన్నట్టుగా భారత వాతావరణ విభాగం స్పష్టం చేసింది. పసిఫిక్ మహాసముద్రంలో ఎల్ నీనో బలహీన పడుతున్నప్పటికీ ఏప్రిల్, జూన్ మధ్య ఉష్ణోగ్రతలు భారీగా పెరగొచ్చని ఐఎండీ హెచ్చరిస్తోంది. సాధారణంగా ఏప్రిల్లో వేడిగాలులు మూడు రోజుల పాటే ఉంటాయి. కానీ ఈసారి మరో పది నుంచి ఇరవై రోజుల పాటు ఇలాంటి పరిస్థితి కొనసాగొచ్చని వాతావరణ శాఖ హెచ్చరించింది. తొలిదశ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, గుజరాత్లోని కొన్ని ప్రాంతాల్లో వేసవి తాపం తీవ్రంగా ఉండేది. అయితే మరో ఇరవై రోజుల పాటు కొనసాగొచ్చని అంచనా వేస్తున్నారు. శనివారం ఒరిస్సాలోని బరిపద, బౌద్ధలో నలభై ఐదు పాయింట్ రెండు డిగ్రీలు, పశ్చిమ బెంగాల్లోని మేదినీపూర్ లో నలభై నాలుగు పాయింట్ ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక ఏపీ నిప్పుల కొలిమిగా మారుతోంది. రోజు రోజుకు ఎండ తీవ్రత పెరుగుతోంది. పలుచోట్ల నలభై రెండు నుంచి నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతోంది. సాధారణం కంటే మూడు నుంచి ఆరు డిగ్రీలు అధికంగా ఇవి రికార్డవుతుండటంతో అనేక మండలాల్లో తీవ్ర వడగాల్పులు వీస్తున్నాయి. జనాన్ని బెంబేలెత్తిస్తోంది. మరో మూడు రోజుల పాటు భానుడి ప్రతాపం ఉంటుందని, అన్ని ప్రాంతాల్లో నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని విశాఖ వాతావరణ కేంద్రం స్పష్టం చేసింది. కోస్తా తీరానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో సాధారణ ఉష్ణోగ్రత నమోదవుతుందని, వడగాల్పుల తీవ్రత ఉంటుందని హెచ్చరించింది. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.